సీఎం దేశ్ కా ఉపయోగి యోగి ఆదిత్యనాథ్ బుల్డోజర్ వచ్చింది. ధన్ ధనా ధన్ ధన్ ధనా ధన్ ధన్ గంటి బజాన్ చేసి ఏడికాడికి పగలగొట్టింది. ఎక్కడైతే ఆ పిల్లలు ఉన్నారో వాళ్ళందరినీ ఈ డీ రాడికలైజేషన్ సెంటర్స్కి అని అంటే ఇలా బ్రెయిన్ వాష్ చేసిరు కదా, ఈ బ్రెయిన్ వాష్ చేసినందుకు పోరల మనసు మొత్తం ఖరాబ్ అవుతుంది కాబట్టి వాళ్ళని డీ రాడికల్ సెంటర్లకు పంపించి కంప్లీట్గా ఈ ఆపరేషన్స్కి ఒక ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేసిండ్రు. చిల్ పిల్లలను మొత్తం అక్కడ నుంచి జరిపేసి ఈ డాంచాలను మొత్తం ఏడికాడికి పలగొట్టిరు. ఆధారాలతోనే మీ చిత్రగుప్తు కాబట్టి ఇప్పుడు నేను కంప్లీట్గా మీకు పెట్టిన C M Yogi's bulldozer action on madrasas near Indo Nepal border explain. News ఎయిటీన్లో వచ్చిన కథనం ఫ్రెండ్స్, న్యూస్ ఎయిటీన్లో వచ్చిన కథనం ఎప్పుడు వచ్చింది? మే సిక్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి. కానీ యాక్చువల్గా ఈ ఆపరేషన్ ఎప్పుడు జరిగింది, మన ఇంటెలిజెన్స్ బ్యూరో ఎప్పుడు ఈ ఆపరేషన్ చేసింది అని అంటే ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి ఈ ఆపరేషన్ చేసింది ఫ్రెండ్స్. మూ బంద్ కామ్ చాలు.